అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కూతురు. రా పర్ణిక రా, ఏమిటి ఇలా సడన్గా ఫోన్ అయినా చేయలేదు, ఎలా ఉన్నావు? నిన్ననే ఫోన్ చేసుంటే మీ అన్నయ్య బస్టాప్కి వచ్చేవారు కదా అంటూ పర్ణిక చేతిలో బ్యాగ్ అందుకొని ఎంతో ఆప్యాయంగా స్వాగతించింది సుమేధ. వదిన మాటలకు ముక్తసరిగా ఒక నవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయింది పర్ణిక. పర్ణిక సరాసరి తన తండ్రి గదిలోకి వెళ్ళి తండ్రిని పలకరించింది. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. సుమేధ మామగారికి ఆడపడుచుకి కాఫీ ఇచ్చి తన భర్తను నిద్రలేపింది. అందరూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత రిషి ఆఫీస్కు వెళ్ళాడు. శ్యామలారావు గారు గుడికి వెళ్ళారు. పర్ణిక స్నానం చేసి టిఫిన్ తిని గదిలో నిద్రపోతుంది. ఉదయం తను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉంది సుమేధ. పర్ణికలో ఏదో తేడా కనిపిస్తుంది. తనని పలకరించకపోవడం, మాట్లాడకపోవడం మాత్రం తేడా కాదు, అది ఎప్పుడూ ఉండేదే. తనని చులకనగా చూడటం, కుటుంబ సభ్యురాలుగానైనా చూడకపోవడం తనకి కొత్తేం కాదు. 20 ఏళ్ల నుంచి తనకి అది మామూలే. అయితే ఈరోజు తను గమనించింది అంతకు మించి ఏదో. 5 ఏళ్ల క్రితం శ్యామలారావు గారి భార్య చనిపోయింది. 2 ఏళ్ల క్రితమే పర్ణికకి రిషి సుమేధ కన్యాదానం చేసి ఎంతో వైభవంగా పెళ్లి చేశారు. గుడి నుంచి వచ్చిన శ్యామలారావు గారు పర్ణిక పడుకోవడం చూసి నెమ్మదిగా తలుపు వేసి హాల్ బయట వరండాలో కూర్చొని పేపర్ చదువుతున్నారు. మామయ్య గారు, ఈరోజు వంట ఏం చేయమంటారు? సుమేధ కంఠం హాల్ కిటికీ నుంచి నెమ్మదిగా వినిపించింది. ఏదో ఒకటి చెయ్యి, నిర్లక్ష్యంగా బదులు పలికారు. మా అమ్మాయికి నచ్చిన కూరలేమైనా చెయ్యి, మళ్ళీ చెప్పారు శ్యామలారావు గారు. మధ్యాహ్నం అందరూ భోజనాలు చేశారు. పర్ణికలో ఏదో అసహనం, వెలితి సుమేధకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవేవి తన తండ్రికి తెలియకుండా జాగ్రత్త పడుతుంది. అది కూడా గమనించింది సుమేధ. ఎంతైనా ఆడదాని మనసు కదా, అందులోనూ సుమేధ సున్నిత మనస్కురాలు. సాయంత్రం అవుతున్న విషయం అంతుబట్టడం లేదు. రిషి ఆఫీస్ నుంచి వచ్చి కాఫీ తీసుకురమ్మని బయట లాన్లో కూర్చున్న చెల్లితో తండ్రితో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. ఏంటే బావ ఎలా ఉన్నాడు, ఏంటి కబుర్లు అడిగాడు ఋషి. ముక్తసరిగా సమాధానం చెప్పి మాట మార్చేసింది పర్ణిక. అందరికీ కాఫీలు ఇచ్చి పనంత చేసి వచ్చి కూర్చుంది సుమేధ. అలా కూర్చుందో లేదో, ఏంటి తీరిగ్గా కూర్చున్నావు, కూర్చుంటే వంటెప్పుడు చేస్తావు అన్న మామగారి మాటలకు వెంటనే లేచి వెళ్ళిపోయింది. అందరికీ భోజనాలు వడ్డించింది సుమేధ. అందరూ భోజనాలు చేస్తున్నారు. శ్యామలారావు గారు మాత్రం కూతురికి కొసరి కొసరి వడ్డిస్తున్నారు. భోజనం తింటున్నంతసేపు వాళ్ళ కబుర్లు, వాళ్ళ సరదాలే తప్ప తన భోజనం గురించి కానీ తన ఆకలి గురించి కానీ పట్టించుకునేవారు లేరు. భోజనాలు అయిపోయి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. రిషి తన పిల్లలతో కలిసి టీవీ చూస్తున్నాడు. శ్యామలారావు గారు వీధిలో కూర్చుని ఫోన్ మాట్లాడుకుంటున్నారు. పర్ణిక కూడా పిల్లలు అన్నయ్యతో కలిసి టీవీ చూస్తుంది.
కానీ అన్యమనస్కంగానే ఉంది. ఇదే సరైన సమయం అనుకొని సుమేధ మామగారి దగ్గరికి వెళ్ళి పర్ణిక విషయం మాట్లాడాలి అనుకుంది. మామయ్య గారు. సుమేధ పిలుపుకి ఆయన తల తిప్పి చూశారు. ఆ ఏంటి? మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. ఏంటి మాట్లాడేది? విసుగ్గానే సమాధానం చెప్పారు. అది కాదు మామయ్య గారు, నేను మాట్లాడాలనుకుంటున్నది మన పర్ణిక గురించి సూటిగా చెప్పింది సుమేధ. నా కూతురు కోసం నువ్వేంటి చెప్పేది? ఏంటి నేను వినేది? విషయం చెప్తే మామగారు ఏమంటారో అని లోపల భయంగానే ఉంది సుమేధకి. అది మామయ్య గారు, పర్ణికకు తన అత్తవారింట్లో ఏదో సమస్య ఉందని నాకు తోస్తుంది. తను ఎప్పటిలాగా లేదు, ఏదో దిగులుగా కనిపిస్తుంది. అది ఏంటో మీరు తెలుసుకుంటారని మాట పూర్తవ్వకుండానే గయ్యమని లేచారు శ్యామలారావు గారు. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? నా కూతురికి అత్తవారింట్లో సమస్య అదేమైనా నీలా అనుకుంటున్నావా? చాలా పొందికైన పిల్ల. తల్లి లేకపోయినా అత్తగారిలోనే తల్లిని చూసుకుంటూ అత్తగారు ఎలా చెప్తే అలా నడుచుకుంటున్న పిల్లది. నువ్వేంటి చెప్పేది? నీ కాపురం నీ కుటుంబం నువ్వు చూసుకో. నీతులు చెప్పడానికి వచ్చింది నీతులు. చాలు వెళ్ళు, ఇంకెప్పుడు నా కూతురు మీద నిందలు వేయకు. ఏదో ఆడపడుచు మనసు తెలుసుకొని సాయం చేయాలి అనుకుంది తప్ప నిందలు ఎందుకు మోపుతుంది? తనకి ఇది మామూలేగా అలవాటు పడిపోయిన మనసు. ఇక చేసేది లేక లోపలికి వచ్చేసింది. మామగారికి తన పట్ల ఉన్న చిన్న చూపుకి, ఇంట్లో తన మాటకి ఉన్న విలువకి తను తన మనసు అలవాటు పడుతూనే వచ్చింది. తన మాటను పట్టించుకున్న వాళ్ళు ఉండరు, తన ఇష్ట ఇష్టాలను తెలుసుకున్న వాళ్ళు ఉండరు. ఇంకా ఏదో ఒకరోజు అన్నీ సర్దుకుంటాయి అని ఆశతో ఉంది. ఇలా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్ర పట్టిందో మెల్లగా చీకటి ఒడిలో మాయమత్తును చల్లింది. నిద్రలోకి జారుకుంది సుమేధ. ఎన్ని కష్టాలున్నా, ఆనందాలైనా, బాధలైనా చీకటి తన ఒడిని పంచక మానదు, సేద తీర్చక మానదు. అదేగా ప్రకృతి మాయ. వెలుగు, చీకటి, కష్టం, సుఖం అన్నీ ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. మనల్ని ఆటబొమ్మల్ని చేస్తూనే ఉంటాయి. శ్యామలారావు గారి ఫోన్ మోగింది. కూతురి మామగారు చేశారు. ఆ హలో బావగారు, చెప్పండి. అందరూ కులాసానా? కుశల ప్రశ్నలు వేశారు శ్యామలారావు గారు. ఆ ఏదో అలా ఉన్నాంలేండి. రవ్వంత వ్యంగ్యం కనిపించింది ఆయన మాటల్లో శ్యామలారావు గారికి. చాలా ఆశ్చర్యంగా ఉంది ఆయన మాటల ధోరణి. ఏమైంది బావగారు? ఏముంది, మీ అమ్మాయి వచ్చిందిగా మీ ఇంటికి. ఆ వచ్చింది బావగారు, క్షేమంగానే వచ్చింది. అదా మీ దిగులు? అదేమి కాదు, మా అందరిపైన అలిగి వచ్చేసింది మీ అమ్మాయి. కుటుంబం అన్నాక కష్టం సుఖం అన్నీ ఉంటాయి. అవి మీ అమ్మాయికి పెద్దగా తెలిసినట్లు లేదు. గారంగా ఏ పిల్లలు పెరగరు? ఏ పిల్లలైనా గారంగానే పెరుగుతారు వాళ్ళింట్లో. కానీ అత్తవారింటికి వచ్చాక అన్నీ సర్దుకుపోతూ ఉండాలి. అంతే తప్ప అన్నీ పుట్టింట్లో నడిచినట్టు నడవాలంటే సర్దుకోవాల్సిన పని మాకు లేదు. ఏం మీ కోడలు మీ ఇంట్లో ఎలా ఉంటుంది? చక్కటి పిల్ల, ఏ రోజు నోరు విప్పి మాట్లాడలేదామె.
మేం చూడలేదా ఏంటి? ఆ పిల్లని చూసి నేర్చుకోవాలి కదా. బావగారు, అసలు ఏం జరిగిందో చెప్పండి. ఏం మీ అమ్మాయి మీకేం చెప్పలేదా? మీ అమ్మాయిని అడిగి తెలుసుకోండి అని ఫోన్ పెట్టేశారు పర్ణిక మామగారు. శ్యామలారావు గారి గుండె జారినట్టు అనిపించింది ఆ మాటలకి. సుమేధ మాట్లాడాలి అనుకున్న విషయం ఎప్పుడు అర్థమైంది ఆయనకు. ఇప్పుడు కోడలు ముందు తలెత్తలేరు, కూతుర్ని అడగలేరు. సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కావట్లేదు ఆయనకి. పర్ణిక ఏం చెప్తుందో అని ఆందోళన మొదలైంది. సమయం 11 అవుతుంది. అందరూ నిద్రపోతున్నారు. శ్యామలారావు గారు వరండాలోంచి లోపలికి వస్తుండగా పర్ణిక ఎదురొచ్చింది. ఏరా తల్లి, నిద్రపోలేదా? లేదు నాన్న, కాసేపు బయట కూర్చుందాం, మీతో మాట్లాడాలి. నాన్న చెప్పమ్మా, ఏంటి విషయం? అది నాన్న. పర్ణిక కంగారు పడుతుంది. ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ తడబడుతూ చేతులు నలుపుతూ ఉండడం చూసి తండ్రి, అమ్మ బంగారి, ఏమైందిరా, ఎందుకా కంగారు, ఎందుకు ఆలోచించకు, నాతో చెప్పు అని అనునయంగా అడిగారు. నాన్న, నేను ఆ ఇంట్లో ఉండలేను నాన్న, సూటిగా చెప్పింది. కాసేపు నిశ్శబ్దం అలుముకుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? శ్యామలారావు గారు నిశ్చలంగా ఉండిపోయారు. అవును నాన్న, మీరు విన్నది నిజమే. ఆ ఇంట్లో ఇంక నేను ఉండలేను. మాటలు బాణాల్లా ఆయన కేసి వస్తుంటే ప్రతిఘటించే శక్తి లేనట్టు చూస్తున్నారు. పర్ణిక బాణాలని సంధిస్తూనే ఉంది. పొద్దుటి నుంచి తనలో ఉన్న నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ తను వేసిన బాణానికి అలుముకున్న అయోమయం చీలిపోయింది. ఏమైందమ్మా అలా అంటున్నావు? ఏమైనా గొడవలా? అల్లుడితో ఏమైనా, లేక అత్తగారితోన సమస్య? తండ్రి మనసు కదా కరిగిపోయింది. అందులోనూ అప్పటికే ఆమె మామగారు మాట్లాడిన మాటలకు ఆయన మనసు ఛిద్రమైపోయింది. ప్రశ్నల వర్షం కురుస్తుంది. ఈ ప్రశ్నలు ఆయన నోటి నుంచి పూర్తవ్వకుండానే తన కోడలితో తను అన్న మాటలు గుర్తొచ్చి చెంప మీద ఎవరో కొట్టిన అనుభూతి కలిగింది. మనసు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటుంది తప్పొప్పులు. పైకి ఎంత గంభీరంగా కనిపించినా మనిషి తన మనసు ముందు మూగబోవాల్సిందే. పర్ణిక చెప్తూనే ఉంది. మా అత్తగారికి మామగారికి నేను ఏం మాట్లాడినా విసుగు, కోపం. వాళ్ళు నాతో ఏం మాట్లాడినా వ్యంగ్యం. ఒంట్లో బాగోలేదంటే కనీసం జాలి లేదు సరికదా, ఏం కష్టపడిపోయావని ఎన్ని నొప్పులు పడుతున్నావు అంటారు. ఏం బాధ ఉన్నా పైకి చెప్పడమే మానేశాను. వంట చేస్తే అదేదో ప్రతిరోజు పరీక్షలా ఉంటుంది నాకు. మన ఇంటికి రావాలంటే ఒప్పుకోరు. వాళ్ళ అమ్మాయి మాత్రం రావచ్చు, వెళ్ళొచ్చు, అదేమంటే అది వాళ్ళ అత్తవారి ఇష్టం అని లౌక్యంగా మాట దాటేస్తారు. నేను ఎన్ని అమర్చి పెట్టినా తన కూతురుతో పోల్చడానికి కూడా సరిపోవని అంటున్నారు. ఒకరోజు మీతో ఫోన్ మాట్లాడి పెట్టేశాక కళ్ళనీళ్ళు పెట్టుకుంటే వాళ్ళు చూసి, ఏం ఇక్కడ మేము రాచి రంపాన పెడుతున్నామా, మీ నాన్నతో నేరాలు చెప్తున్నావా అని పొడిచినట్టు మాట్లాడారు. కనీసం తండ్రి గుర్తొస్తే బాధపడే స్వతంత్రం కూడా లేదు నాన్న అక్కడ నాకు. నన్ను నేను వదిలేసుకోవాలి అక్కడ.
ఆత్మాభిమానం చంపుకోవాలి. నా వ్యక్తిత్వం, ఆత్మాభిమానం చచ్చిపోతుంటే జీవోత్సవంలా ఎందుకు నాన్న నేను? ఇంకా నా భర్త అంటావా? ఆయన మంచివారే. ఆయనకి ఇవేవి పట్టవు, తెలియవు. అలాగని చెడ్డవారేం కాదు. వాళ్ళ కొడుకు అంతే. పర్ణిక మాటలు ఒక్కొక్కటి వేగంగా కొరట దెబ్బల్లా తగులుతున్నాయి తండ్రికి. ముఖంలో నెత్తురు చుక్కలేనట్లు పాలిపోయింది ఆయనకు. పర్ణిక చెప్తూనే ఉంది. నేను ఆ ఇంటి కోడలి కన్నా ముందర ఈ ఇంటి కూతుర్ని కదా. అంతకన్నా ముందు మనిషిని. నాకు కోపం, బాధ, ఇష్టం, ఆనందం, ప్రేమ అన్నీ ఉంటాయి కదా. నన్ను మీరు అమ్మ ఎంత ప్రేమగా పెంచారు. కోడలిగా ఒక ఇంటికి వెళ్ళడం అంటే బానిసగా, వ్యక్తిత్వం లేని మనిషిగా వెళ్ళటమేనా నాన్న? ఇది నాకు ముందే తెలుసుంటే అసలు పెళ్ళే చేసుకునేదాన్ని కాదు. పర్ణికల దుఃఖం అంతా బయటకొచ్చి వెక్కి వెక్కి ఏడుస్తుంది, చెప్తుంది. శ్యామలరావు గారికి మాత్రం అక్కడ పర్ణిక కనిపించట్లేదు, తన కోడలు కనిపిస్తుంది. ఇంకా మానవత్వం ఉంది అని చెప్పడానికి ఇది చాలు. కనీసం ఇప్పటికైనా సుమేధ కనబడింది. అలా ఆలోచించని వాళ్ళు కూడా లేకపోలేదు. పర్ణిక తమాయించుకొని కళ్ళు తుడుచుకొని మాట్లాడడం కొనసాగించింది. తన కడుపున పుట్టిన పిల్ల అంటే సహజంగానే తల్లిదండ్రులకు ప్రేమ, అభిమానం ఉంటాయి. కానీ ఎక్కడో పుట్టి పెరిగి వేరొక ఇంటికి తన వాళ్ళందరినీ వదిలి కొత్త జీవితం వస్తుందనే ఆశతో వెళ్ళిన ఆడపిల్లపైన చూపించాలి అసలైన ప్రేమ, అభిమానం. ఇంకో ఇంటి ఆడపిల్ల తమ ఇంట్లో తిరుగుతుంది. ఆమె మనసులో ఏముందో, ఆమెకి ఏం కావాలో తెలుసుకోలేరా నాన్న అత్తమామలు? తన వాళ్ళెవరు ఉండరు, తన ఇష్ట ఇష్టాలను తెలిసిన వారు ఉండరు, అన్నదమ్ములు ఉండరు. ఇంకా ఎవరితో చెప్తుంది ఆ అమ్మాయి? ఎప్పుడో ఒకసారి వస్తాను ఇక్కడికి. మీరు ఆ 2 రోజులు నాకు చూపించే ప్రేమతో నా జీవితం పూర్తవుతుందా నాన్న? శాశ్వతంగా నేను ఉండాల్సింది అక్కడ, ఆ ఇంట్లో కదా నాకు ప్రేమ కావాల్సింది. ఈసారి పర్ణిక మాటలు బాధతో పోటీ పడలేక పోడిపోతున్నాయి. గట్టిగా ఏడుస్తుంది పర్ణిక. ఇదంతా సరిగ్గా ఈ ఇంట్లో సుమేధ ఎదుర్కొంటున్న పరిస్థితి. ఇప్పుడు అదే స్థితి కూతురికి వస్తే తప్ప ఆయనకు తెలియలేదు. శ్యామలరావు గారు కూతుర్ని ఓదార్చే ప్రయత్నం చేయలేకపోతున్నారు. తనని తాను నిందించుకుంటూ ఉన్నారు. ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. కూతురు రూపంలో తన అంతరంగం అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇంతకీ ఏం జరిగిందిరా తల్లి? ఏముంది, ఎప్పటిలాగే మా ఆడపడుచు స్వాతి వచ్చింది. ఎంతసేపు వాళ్ళ ముచ్చట్లు, వాళ్ళ కబుర్లు తప్ప నాతో మాట్లాడేవాళ్ళు, నా ఆనందాన్ని పంచుకునేవారు ఎవరున్నారు అక్కడ? నాకు మీరు గుర్తొచ్చారు. మిమ్మల్ని చూడాలనిపించి రావాలి అనుకున్నాను. అందుకు మా అత్తగారు ఒప్పుకోలేదు. వెళ్ళడానికి వీలు లేదని అన్నారు. నాకు ఇంకా బెంగ రెట్టింపు అయ్యింది ఆ మాటతో. చేసేదేం లేక, నా బాధ అర్థం చేసుకునే వాళ్ళు లేక నా రూంలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చున్నాను.
మరి అల్లుడేమన్నాడు? ఆయన ఎక్కడున్నారు? ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఇంట్లో విషయాలు ఆయనకు ఎలా తెలుస్తాయి? నేను చెప్పను, చెప్పినా నమ్మరు. నేను ఏడవడం చూసి మా ఆడపడుచు మా అత్తగారికి చెప్పినట్టు ఉంది. ఆవిడ నా రూంలోకి వచ్చి ఎందుకలా ఏడుస్తున్నావు, ఏమైంది, మేమేమైనా అన్నామా నిన్ను అంటూ అడిగారు. అంతా అన్నాక ఏమైంది, ఏమన్నాము అని అడిగితే నేను మాత్రం ఏం చెప్తాను? నేను తట్టుకోలేకపోయాను, అందుకే అడిగేశా మా అత్తగారిని. ఎప్పుడు చూసినా స్వాతి మన ఇంటికి వస్తూనే ఉంటుంది. నేను మాత్రం మా నాన్నని చూడడానికి వెళ్ళాలంటే ఎందుకు ఆపుతున్నారు? నిన్ను పండుగలకు పంపిస్తున్నాను, నీ పుట్టినరోజుకి పంపించాను, నువ్వు మా అబ్బాయి వెళ్ళి వస్తూనే ఉన్నారు, సెలవులకు వెళ్ళారు, ఇంకా నేను పంపించకపోవడం ఏమిటి అని మా అత్తగారు అడిగారు. చెప్పడం ఆపింది పర్ణిక. ఇలా ఒక్కనాడు కూడా సుమేధ నన్ను అడగలేదు. అలా అడగాలి అంటే ప్రతిరోజు ఏదో ఒక విషయంలో తను నిలదీస్తూనే ఉండాలి నన్ను. నా కూతురు చెప్పింది నిజమే. కూతురికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయం జరిగింది నా ఇంట్లో ఇన్నాళ్ళు. అదే నా కూతురికి ఎదురైంది. నిజానికి పర్ణిక అత్తగారు అన్న మాటలో నిజం లేకపోలేదు. ఆమెను పంపుతూనే ఉన్నారు. ఏదో అమ్మాయి కంగారు పడి బాధ కొద్దీ మాట్లాడినట్టు ఉంది, కానీ ఆ మాటలో అర్థం ఉందనిపించింది శ్యామలారావు గారికి. అమ్మాయిని వాళ్ళు పంపించకపోవడం అనే సమస్య ఎప్పుడూ రాలేదు. పర్ణిక చాలా ఆవేశంగా ఆలోచిస్తుందని శ్యామలారావు గారికి అర్థమైంది. నిజంగానే ఆమెని గారాబంగా పెంచడం వల్లే ఇలా ఆలోచిస్తూ ఉందేమోనని ఆయనకి అనిపించింది. ఈ విషయానికి అమ్మాయి ఇలా ఆలోచించింది అంటే ఇంకా ఇంట్లో జరిగే అన్ని విషయాల్లో ఇలా ఆలోచిస్తూ ఉంటే అక్కడ ఈ గారం ఎన్ని సమస్యలు తెచ్చి ఉంటుందో తలుచుకుంటేనే శ్యామలారావు గారికి భయమేసింది. బహుశా తన కూతురి ఆలోచన ధోరణి తప్పు అయి ఉండొచ్చు అని అర్థమైంది. పర్ణికకి చెప్తే అర్థం చేసుకోదు, కానీ ఎలా ఈ సమస్యని పరిష్కరించాలి? సరే తల్లి, నువ్వు ఏమంటావు ఇప్పుడు? నేను అక్కడికి వెళ్ళను నాన్న. ఆయన గుండె గుబేలు మంది. మరి అల్లుడు? ఆయన నేను బయటకొచ్చి వేరే కాపురం పెడతాం. ఇదే తన కోడలు చేసి ఉంటే ఆ ఆలోచననే తట్టుకోలేకపోయారు ఆయన. వాళ్ళు నన్ను కూతురుగా చూసుకున్నప్పుడు నేను వాళ్ళను తల్లిదండ్రులుగా ఎలా చూసుకోగలుగుతాను? ఈసారి దెబ్బ సరాసరి గుండెకి తగిలింది. షాక్ నుంచి తేరుకొని మాట్లాడే ప్రయత్నం చేశారు శ్యామలారావు గారు. మరి మీ అత్తమామలు నీ గురించి మంచిగా మాట్లాడడం విన్నాను. అది అంతా మేముందే, అలా చెప్పుకోకపోతే మా పరువేంగాను అంటూ నిష్ఠురాలు ఆడతారు. నా గురించి ఏదో అబద్ధాలు చెప్తున్నట్టు ఒక్కోసారి నా ఎదురుగానే వేరే వాళ్ళతో మాటల్లో అంటూ ఉంటారు. మా రోజుల్లో అయితేనా, మా అమ్మాయి అయితేనా అంటూ పరోక్షంగా నన్ను దెప్పి పొడుస్తూ ఉంటారు. అవి నన్ను ఇంకా బాధ పెడుతున్నాయి. ఇదైతే శ్యామలారావు గారికి సరిగ్గా అర్థమవుతుంది. ఎందుకంటే అనుభవం కాబట్టి. తన కోడల్ని అలా మాట్లాడడం, పెళ్ళైన కొత్తలో ప్రేమించి ఏదో మీరు పెట్టే డబ్బుకి నాకు మర్యాద ఇచ్చినట్టుగా ఉన్నారే తప్ప ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితి ఏదైతే ఉందో అదే నిజం, శాశ్వతం నాన్న. చాలాసేపు తన బాధంతా చెప్పి ఏడ్చి ఏడ్చి కుర్చీలో అలాగే వెనక్కి వాలి నిద్రపోయింది పర్ణిక. ఇంకా లాభం లేదు, ఏదో ఒకటి ఆలోచించాలి. పర్ణిక మనసు ఆలోచన సరిదిద్దాలి అని నిశ్చయించుకున్నారు. అమ్మా బంగారి లే లేపారు కూతుర్ని. సరే అమ్మా, ఇంకా లోపలికి వెళ్ళి పడుకో, నువ్వు ఎలా అంటే అలాగే చేద్దాం. పర్ణిక మనసు తేలికపడింది. లోపలికి వెళ్ళి పడుకుంది. తనకి ఒక వ్యక్తిత్వం ఉంటుంది, అది మనలాంటి మనిషే. ఆమె అభిప్రాయాన్ని గౌరవించాలి, వినాలి అని ఎందుకు అనుకోరు నాన్న? ఇవే మాటలు తన చుట్టూ వినిపిస్తున్నాయి ఆయనకి. తన కాళ్ళ కింద భూమి రెండుగా విడిపోయినట్టుగా అనిపించింది. పర్ణిక మాట్లాడిన మాటలన్నీ ఒక్కొక్కటి గుర్తొస్తున్నాయి. మన ఇంటి ఆడపిల్లని ప్రేమిద్దాం, కానీ మన కోసం వేరే ఇంటి ఆడపిల్ల తన కన్న వాళ్ళని, ఇంటి పేరుని, తన ఇష్టాలు అన్నీ వదిలి వచ్చినందుకు ఇంకెంత ప్రేమించాలి? శ్యామలారావు గారు మాత్రం చాలాసేపు ఆలోచిస్తూనే ఉన్నారు. తన కూతురు మాట్లాడింది కేవలం తన కోసం, తన అత్తమామల కోసం మాత్రం కాదు. తన గురించి, తన కోడలు సుమేధ గురించి కూడా. ఎందుకంటే సరిగ్గా తను చెప్పినవన్నీ తన కోడలి మాటలుగానే తోచాయి ఆయనకి. సుమేధ జీవితం సరిగ్గా అలాగే ఉంది ఇంట్లో. కనువిప్పు కలిగింది ఆయనకి. ఇప్పుడు నేను సరిదిద్దాల్సినది పర్ణిక కాపురాన్ని మాత్రమే కాదు, సుమేధ జీవితాన్ని. వేరొకరి ఇంటి ఆడపిల్ల మన ఇంటికి వచ్చి బాధపడడం అనేది చాలా తప్పు. వేరొకరి ఇంటి ఆడపిల్ల బాధకి నేను కారణం కాకుండా చూసుకోవాలి. ఆ తర్వాతే వేరొకరిని నిందించాలి అన్నా, నిలదీయాలి అన్నా శ్యామలారావు గారి మనసు మెత్తబడుతుంది. కూతురి కష్టం చూస్తే గానీ తన కోడలి మనసు అర్థం కాకపోవడానికి ఆయనకి చాలా సిగ్గేసింది. ఇన్ని సంవత్సరాల తర్వాత నా అనుభవం, నా కష్టాలు, నా జ్ఞానం, నా కుటుంబం, నా విలువలు నాకు నేర్పింది ఇదేనా? కోడలిపై సానుకూల దృక్పథం ఏర్పడింది. కొడుకు పెళ్లి మొదలు ఇప్పటి వరకు జరిగినదంతా కళ్ళ ముందు మెదులుతుంది. భార్య బ్రతికి ఉన్నన్నాళ్ళు బాధపడింది ఇదే కదా. అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు భార్య బ్రతికి లేదు. ఆమె కూడా ఆడదే కదా. ఆమె పడింది అదే కష్టం కదా. కోడలికి అత్తవారింట్లో 20 ఏళ్ల జీవితం అయిపోయింది. ఏదైనా సరే ఒకసారి చేజారితే తిరిగి రాదు. అది కాలమైనా మాటైనా. జీవితంలో ప్రతీదీ అపురూపమే. ఆనందమైన, ప్రేమైన, త్యాగమైన ఏదైనా పరిపూర్ణంగా అనుభవించాలి. ఈ ఆలోచనలన్నీ ఆయనలో వ్యక్తిత్వానికి విలువలని గుర్తు చేస్తున్నాయి. కోడలు ఏదైనా చెప్పింది, పోనీ ఒకసారి విందాం, పోయేదేముంది? నా కూతురు చిన్నప్పుడు నా ఒళ్ళో కూర్చొని ఎన్ని కబుర్లు చెప్పలేదు. ఇష్టం ఉన్నదేదో అడిగింది, చేయిద్దాం, పోయేదేముంది? ఆలోచనలన్నీ చాలా సానుకూలంగా సాగుతున్నాయి. చాలా వేగంగా పరిగెడుతున్న మెదడులో జరిగిపోయినవన్నీ కోడలు తన ఎదురుగా కూర్చొని ప్రశ్నిస్తున్న ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి తల్లిదండ్రి ఎప్పుడూ తల్లిదండ్రులుగానే ఉండాలి, అత్త మామూలుగా కాదు. తన కోడల్ని తన కూతుర్లా చూసుకుంటే తన కూతుర్ని కూడా అత్తగారింట్లో అలాగే ప్రేమతో చూసుకుంటారని అర్థమైంది ఆయనకు.
అధికారం చూపించినంతసేపు అత్త అమ్మ కాలేదు. పెత్తనం చూపించినంతసేపు మామగారు తండ్రి కాలేరు. అవి వారికి వారి తెచ్చుకునే బంధాలు, గౌరవాలు. ఇలా ఆలోచిస్తూ బయట లాన్లోనే కూర్చుండిపోయారు. సుమేధ అర్ధరాత్రి వేళ హాల్లోకి వచ్చి చూసింది. తలుపులు తీసి ఉన్నాయి. మామగారు బయట కూర్చుని ఉండటం చూసి ఆయన దగ్గరికి వచ్చింది. ఏమైంది మావయ్య గారు, ఇంత రాత్రి వేళ ఇక్కడ కూర్చున్నారు? చలిగా ఉంది కదా, లోపలికి పదండి అని చెప్పి పిలిచింది. ఇప్పుడు ఆమె మాటలు ఆయనకి చెవిలో తేనె పోస్తున్నట్టుగా అనిపించింది. అమ్మా ఇలా రా తల్లి, ఇలా కూర్చో. ఇంత ప్రేమగా ఆమెను పిలవడం ఆమెకు ఇదే మొదటిసారి. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.